హాయ్ అందరికీ, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను అనమాట. అదేంటి అంటే ఎగ్ ఆలు గ్రేవీ కర్రీ. చాలా బాగుంటుంది ఇది. సంగట్లోకైనా సరే, రోటీలోకైనా, బిర్యానీకి, దేంట్లోకైనా సరే ఈ గ్రేవీ కూర చాలా బాగుంటుంది. సింపుల్, త్వరగా అయిపోతుంది కూడా. నేను టమాటాలు ఎంత కావాలో అన్ని తీసుకున్నాను అనమాట. మీకు ఎంత కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. హాఫ్ కిలో టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయలు. ఇక దీంట్లోకి అల్లం వెల్లుల్లి నేను పక్కన సపరేట్ పెట్టుకున్నాను అనమాట. అన్నీ కలిపి మిక్సీ పడతాం కాబట్టి ఇలా కట్ చేసుకొని కొంచెం నూనె వేసేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం అంతా లైట్గా ఉడకబెట్టుకోవాలి. గ్రేవీ కూర కాబట్టి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఎగ్ ఇంకా ఆలు వేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఉడకబెట్టేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి ముక్కలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించేసి, నేను ఇండస్ట్రీ స్టవ్ మీద చేస్తున్నాను కాబట్టి మ్యూట్లో పెట్టాను. ఎందుకంటే ఈ సౌండ్ అనేది అంటే మనకి ఎక్కువ సౌండ్ వస్తుంది కాబట్టి నేను వాయిస్ ఇచ్చినప్పుడు వినపడదు అనమాట. సో అందుకోసం అని చెప్పి నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నాను. ఇప్పుడు నూనె వేసేసుకొని, ఎందుకంటే గ్రేవీ కూర ఎగ్స్ వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసాను అనమాట. ఇందులో జీలకర్ర మసాలా ఉంటుంది కదా, అంటే చెక్క లవంగాలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను నేను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని. అలాగే పచ్చిమిరపకాయలు, కారం లేవు కాబట్టి నేను ఎక్కువనే తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని నిలువుగా పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఈ కడాయి వచ్చేసి పతలాగా ఉంటుంది స్టీల్ది కాబట్టి మాడిపోకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. సో మొత్తం అయిన తర్వాత ఈ విధంగా మనం బిర్యానీకి చేసుకుంటాం కదా, అలాగే ఎర్రగా ఉల్లిపాయలన్నీ వేగిపోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ అంతా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కొంచెం చిక్కబడిన తర్వాత తగినంత కారము, అలాగే కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు ఇవి వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులోకి కొంచెము వాటర్ వేసుకుంటే గ్రేవీ అంతా పచ్చివాసన పోయి ఉడికిపోతుంది అనమాట తొందరగా. ఈ విధంగా అంతా మొత్తం బుడకలు వచ్చిన తర్వాత ఇందులోకి నేను మసాలాలు పొడి వేస్తున్నాను అనమాట. గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే కొంచెము చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. చికెన్ మసాలా వేస్తే మనకి కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి, అబ్బా సూపర్ ఉంది అని అంటారనమాట. అంత బాగుంటుంది ఇలా కూర చేస్తే. ఇక పలావ్లోకైనా సరే దేంట్లోకైనా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇప్పుడైతే ఈ మసాలా అంతా కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేస్తున్నాను అనమాట. సో ఈ మొత్తం అంతా వాటర్ వేసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని ఇంకొకసారి పచ్చి వాసన పోయేంత వరకు మనం మసాలాలు వేసాం కాబట్టి అదంతా ఉడికేలాగా ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా తిక్కుగా అయిందనమాట.
చేసుకున్నప్పుడు కనుక ఈ విధంగా కూర చేసేసి తినండి, చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఈ మొత్తము ఉడికిపోయింది. ఇప్పుడు నేను ముందుగానే ఉడకబెట్టుకున్న ఎగ్స్ అలాగే బంగాళదుంప ఉంటుంది కదా, అవి ఇందులో వేస్తున్నాను. ఎగ్స్ ఉడకబెట్టిన తర్వాత చాకుతోటి కొద్దిగా ఘాట్లు పెట్టండి, ఎందుకంటే ఈ మసాలా టమాటా అంతా అందులోకి పోతుంది కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. బంగాళదుంపలు మరీ చిన్నగా కాకుండా కొంచెము ముక్కలు పెద్దగా చేసుకోండి. సో ఈ విధంగా రెండు వేసేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉంచేసి దించితే మనకి గ్రేవీ ఆలు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆలు కాంబినేషన్ తోటి ఎగ్ చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ విధంగా చేస్తే. ఇలా ఒక 5 నిమిషాలంతా కూర ఉడికిన తర్వాత చూసారు కదా, లాస్ట్లో కొంచెం మనకి మనం వేసిన ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేంత వరకు ఉంచితే కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే కూర మొత్తం అంతా బాగా ఉడికిపోయింది. నేను ఇంకా బంగాళదుంపలు ఎగ్స్ వేసాను కాబట్టి మొత్తం అంతా ఈ మసాలా అంతా దీనికి కలిసిపోయి ఉంటుంది కాబట్టి బాగుంటుంది. చూసారు కదా, సైడ్లో ఆయిల్ అంతా బయటకు వచ్చి చిక్కగా ఉంది కదా కూర మొత్తము. చేసిన ఎగ్ గ్రేవీ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకుంటే ఎగ్ ఆలు గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే కూర రెడీ. ఇక్కడ కరివేపాకు కొత్తిమీర వేయట్లేదన్నమాట, లేదు కాబట్టి వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, అయినా కూడా బాగుంటుంది అనమాట వేయకపోయినా కూడా. సో చూసారు కదా, మొత్తం అంతా కూర ఈ విధంగా ఇందులో వేస్తున్నాను గిన్నెలో. ఇలా అంతా గిన్నెలో వేసేసుకొని మొత్తము దీనిపైన ఉల్లిపాయ ముక్కలు స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా పెట్టేసి చపాతీతో తిన్నారంటే ఆహా అనిపించాల్సిందే. ఇక ఎందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేయండి. తప్పకుండా మీరు ఈ కూరని రెడీ చేయండి, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.